ఇస్తే మీ మీద ఇన్ని చీటింగ్ కేసులకు జవాబు చెప్పగలుగుతారా కోర్టులా? ఏమైనా లీగల్గా ఉంటే చూడాలన్నా ఇది ఒకసారి వేయాలి దీని మీద, దీని మీద వేసి కోర్టుల దీని మీద చర్చ పెట్టాలి అన్నా. చూడు ఒక్కసారి, మీరు సీనియర్ కాబట్టి. అలా మీరు మాకు అది అది కూడా ఉన్నారు కదా, క్రమశిక్షణ వచ్చింది మీరు అన్న. మీరు మీరు అంటే సీరియస్ మ్యాటర్ ఇది, అంతే చెప్తున్నా. ఇది కంప్లైంట్ కోర్టులో వేయాలి, కంప్లైంట్ ఇవ్వాలి దీని మీద. నేను పార్టీని కూడా అప్పీల్ చేస్తున్నా ఇది. Okay right. ఇన్ని చీటింగ్ కేసులు వీళ్ళ మీద. ఇప్పుడు మేము ఇంకా మాది మొన్ననే పుస్తకం కట్టినాం, మొన్ననే సంసారం స్టార్ట్ అయింది మాది. అరే నియమం మినిమం ఫార్మాలిటీస్ కావాలి పెళ్ళైనాక. ఫార్టీ డేస్ ఎన్ని ఉంటాయి ఇంకా? అరే గీ జ్ఞానం కూడా లేదా బామర్దులకి ఇద్దరికి? అరే అరే నియమ పిల్లలకంటే తెలియదు, తండ్రికంటే తెలియదా కేసీఆర్ గారికి? ఎన్ని ఎన్ని పెళ్ళిళ్ళు చేసిండు పెద్ద మనిషి? కొడుకు పెళ్లి చేసి, మేనల్లుడు పెళ్లి చేసి, ఇంకో సంతాపింత బిడ్డ ఆయనకు తెలియదా ఫార్మాలిటీస్ ఇవన్నీ ఎంత ఉంటాయి? ఎగ్జాంపుల్ అంతే కదా. దాని తేడా ఏముంటుంది? కొత్తగా పెళ్ళి అయితే ఒక జంట, కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, కొన్ని లెక్క ఉంటుంది, శాస్త్రాలు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, చాలా ఉంటాయి. ఇవన్నీ బాధ్యతలు ఉంటాయి. వంట సామాన్ ఇప్పించాలి, అవి ఇప్పించాలి, ఇవి ఇప్పించాలి, కొత్త ఇల్లు చూడాలి, ఎన్ని ఉంటాయి ఇవన్నీ. ఈ బాధ్యత రహితంగా మీరు అసెంబ్లీలో మైక్ దొరికిందని మాట్లాడితే ఎట్లా? మీరు పది రోజులకే మీరు ఫోటో ఏంటంటారా? తమాషాలు చేస్తున్నారా మీరు? ఇదంతా ఎట్లా కనబడుతున్నారు కాంగ్రెస్ పార్టీకి మీకు? అంటే మాకు ఏదో పద్ధతితో పోన్లే అనే అన్న కొద్ది మీరు మాట్లాడతారా? కాదు కదా అట్లా. కాబట్టి ఈ డ్రామాలు బంద్ చేయండి అంతే. డ్రామాలు ఇవంతా బంద్ చేయండి మీరు. ఇన్ని తొమ్మిదేళ్ళు పదేళ్ళు మోసం చేశారు తెలంగాణ ప్రజలను. అసలు తెలంగాణ ప్రజలను మోసం చేసిన ఫోర్ ట్వంటీ కేసీఆర్ అని భావించే వాళ్ళు తెలంగాణ ప్రజలు కేసీఆర్ని ఓడగొట్టి, టీఆర్ఎస్ బీఆర్ఎస్ను ఓడగొట్టి కాంగ్రెస్కి అధికారం ఇచ్చారు. తెలంగాణ ప్రజలు కేటీఆర్ హరీష్ రావు అంటే కాదు, తెలంగాణ ప్రజలు గమనించిర్రు అసలైన ఫోర్ ట్వంటీలు కేసీఆర్ కుటుంబమే. ఈ పదేళ్లలో చాలు ఈ మోసాలు అని గ్రహించే మన కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. ఇది వాస్తవమే కదా. ఇది అసలు వీళ్ళకు ఇన్ని తప్పులు చేసినందుకు ఇంకేదైనా సెక్షన్ ఉంటుందా? ఏదైనా బెడ్ సైజ్ చిన్ననా? ఈ ఫోర్ ట్వంటీ కంటే ఇంకేదైనా పెద్ద సెక్షన్ ఏమైనా ఉందా? లేదా మనమే కూడా ఫోర్ ఎయిటీ పెడదామా? లేకపోతే ఎయిట్ ఎయిటీ ఎయిట్ ఎయిట్ ఫార్టీ ఒక చట్టం తీసుకొద్దాం. నేను రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మాట్లాడతా, అన్నా ఏం చేద్దాం మరిగా ఇన్ని చూడమాట అలా వినమ్మ. ఈ ఫోర్ ట్వంటీ కాదు, చట్టం తెచ్చి ఎయిట్ ఫార్టీ సెక్షన్ పెట్టేద్దాం వీళ్ళ కోసం. న్యూ చట్టం తెద్దాం ఒకటి ఈ బిఆర్ టిఆర్ఎస్ బీఆర్ఎస్ మీద సిఆర్పి. పోదాము, పోదాం, కలుద్దాం, తీర్మానం చేసి పంపిద్దాం. ప్రధానమంత్రి ఒకరు చేయకపోతే ఆయన కూడా ఎయిట్ ఫార్టీలోకే వస్తాడు. హమ్ భీ కుచ్ కమ్ నహీ హై, హమ్ భీ హుషార్ హై. అంతే కదా, అంటే వెరీ సీరియస్ ఇది. నేనేమంటున్నా అంటే ఎన్ని హామీలు నువ్వు మోసం చేసినప్పుడు మేము ఒక చట్టం తెచ్చి ఒక సెక్షన్ పెట్టి నిన్ను నేను ప్రశ్నించుడు తప్పేం కాదు ఇది.